సమస్యలకు సమాధానం శ్రీ వారాహి అమ్మవారి ఆషాఢమాస నవరాత్రి దీక్షలైతే కొనసాగుతున్నాయండి. ఈ దీక్షల్లో కానీ అమ్మవారిని మనస్ఫూర్తిగా ఒక స్వచ్ఛమైన మనసుతో ఈరోజు నేను చెప్పబోయే తాళపత్ర గ్రంథాల్లో ఉన్న మహామంత్రాన్ని కానీ అమ్మవారి ముందర కూర్చొని స్వచ్ఛమైన మనసుతో ఎవరైతే పూజిస్తారో వాళ్ళ కోరికలన్నీ చిటికిలో అయితే నెరవేరుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే మంత్రం తాళపత్ర గ్రంథాల్లో ఉన్న మహామంత్రం అండి. ఈ మంత్రానికి తిరుగనేదే లేదు. మీది ఎలాంటి మొండి కోరికైనా కూడా జరిగి తీరాల్సిందే. అత్యంత శుభ ఫలితాలను, మనో అభిష్టాలను నెరవేర్చే మహామంత్రం ఈ తాళపత్ర గ్రంథాల్లోని మంత్రం. వారాహి అమ్మవారి ఆశీర్వచనాలు అందుకున్న మంత్రం ఇది. ఈ మంత్రాన్ని నియమనిష్టలతో ఒక 11 రోజులు కానీ ఎవరైతే శ్రద్ధగా నియమంతో పఠిస్తారో వాళ్ళ కోరికలైతే జరిగి తీరుతాయండి. మంత్రాన్ని 11 రోజులైనా చదవచ్చు. ఇప్పుడు జరుగుతున్న గుప్త నవరాత్రుల్లో 9 రోజులు జరిగినా కానీ ఈ మంత్రం అంతే ఫలితాన్ని అయితే ఇస్తుందండి. అంతకు మించి రెట్టింపు ఫలితం కూడా లభిస్తుంది. ఎందుకంటే అమ్మవారి మహానవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి ఎవరైతే ఈ నవరాత్రుల్లో శ్రద్ధగా ఆచరిస్తారో వారి యొక్క అన్ని సమస్యలు అమ్మవారి అనుగ్రహంతో తప్పకుండా అయితే పరిష్కారం అవుతాయండి. శ్రీ వారాహి అమ్మవారి విశిష్టత గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మంత్రంలోకి వెళ్ళే ముందర సప్తమాతృకలలో ఒకరు శ్రీ వారాహి పరదేవత లలితా పరమేశ్వరి, సర్వసైన్యాధ్యక్షురాలు శ్రీ వారాహి అమ్మవారు. మహావిష్ణు మరో రూపం, మహాలక్ష్మి ప్రతిరూపం, సర్వమంగళ స్వరూపం, దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ గావించుటకు పాశమును దండమును ధరించిన దండనాథ వారాహి అమ్మవారు. ఉగ్ర రూపంలో కనిపించే అపార కరుణామయి పరమ కృపామయి వారాహి దేవత. వారాహి ఆరాధన అందరూ చేయకూడదు అని అపోహలు చాలా ఉన్నాయండి. ఈ ఆరాధన చేయడం వలన కష్టాలు లభిస్తాయనేసి చాలామంది అయితే ప్రచారం చేస్తున్నారు. అవి చాలా తప్పండి. అమ్మవారి ఆరాధన చేయడం ఇప్పటి ప్రజలకు చాలా ముఖ్యమండి. ఎందుకంటే కలియుగంలో ఎంతోమంది పాపాలు ఘోరాతి ఘోరంగా చేస్తున్నారు కాబట్టి ఆ పాపాలు నశింపజేయడానికి అమ్మవారి కరుణా కటాక్షాలు, అమ్మవారు సమయ సంకేత కాబట్టి ఆ చెడు ప్రభావం మనుషుల మీద రాకుండా అమ్మవారే నియంత్రిస్తుంది. కాబట్టి ఈ కాలం ప్రజలకి, కలియుగంలో ఉండే వాళ్ళకి అమ్మవారి ఆరాధన చేస్తే తప్పకుండా మంచి ఫలితం అయితే లభిస్తుంది. చెడు సైడు వెళ్లకుండా మంచి మార్గం సైడు అమ్మవారే నడిపించి మీకు విజయాన్ని అయితే సమకూరుస్తుందండి varahidevi.
అంతేకాకుండా పంటలు సరిగా పండాలన్నా, వ్యవసాయం అనుకూలించాలన్నా ప్రతి ఒక్క రైతు తప్పక వారాహి ఆరాధన చేయాలి. శ్రీకరి, శుభకరి, సర్వమంగళకారిణి, కళ్యాణ స్వరూపిణి, అమంగళం నాశిని, సుమంగళం కారిణి, సౌభాగ్యప్రదాయిని, విశుక్ర ప్రాణహరిణి వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారి ఆరాధన అత్యంత శుభప్రదం, సౌభాగ్యప్రదం. ఎటువంటి తీవ్ర సమస్యలైనా అమ్మవారి ఆరాధన పరిష్కరిస్తుందండి. అమ్మవారు ప్రీతిగా ఈ నవరాత్రులు శ్రద్ధగా నిష్ఠతో ఆచరిస్తారు. ఈ నవరాత్రులలో నేను ఈరోజు చెప్పబోయే మహామంత్రాన్ని ఎవరైతే నిష్ఠతో పఠిస్తారో వాళ్ళ కోరికలైతే నెరవేరుతుందండి. అంతేకాకుండా కాలం మీకు అంతా ఒక సరైన మార్గం చూపిస్తుంది. మీ నిర్ణయాలను కూడా అమ్మవారే సరిచేసి సమయ సంకేతగా ఉండి మిమ్మల్ని ఒక మంచి మార్గంలో, ఒక విజయప్రదంలోకి నడిపిస్తుందండి. మీరు ఏది పట్టుకున్నా కానీ బంగారం అవుతుంది. మీ పాపాలన్నీ నశించిపోతాయి. అలానే ఇక మీదట మీరు పాపాలు చేయరండి. ఎందుకంటే అమ్మవారే మీతో ఉండి మీ నడకని నడిపిస్తుంది కాబట్టి మీరు ఇంకా పాపాల జోలికి కానీ నెగిటివిటీ సైడ్ కానీ వెళ్లకుండా అమ్మవారే మిమ్మల్ని పాదుగాపు చేస్తుందండి. నవరాత్రులు శ్రద్ధగా నిష్ఠతో ఆచరిస్తే మన యొక్క మనో అభిష్టాలు కూడా తప్పకుండా తీరుతాయి. భూమిపరమైన సమస్యలు ఉన్నా, భూ తగాదాలు ఉన్నా, కోర్టు కేసులు ఉన్నా, శత్రు సమస్యలు ఉన్నా, తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా మనకు అంతా నయం అవుతుందండి. రక్షణ లేకపోయినా, ఇంట్లో తరచుగా అరిష్టాలు జరుగుతున్నా, ఆర్థిక స్థిరత్వం లేకపోయినా, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు ఎక్కువైనా అమ్మవారి నవరాత్రి దీక్ష చేస్తే సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. అలానే ఈ మంత్రం ద్వారా కూడా ఇవన్నీ పరిష్కారం అవుతాయండి. అమ్మవారి ఆరాధనలో ఫలానా సమస్య అంటూ ఉండదు. ఎటువంటి సమస్య పైన కూడా పరిష్కారం అయితే లభిస్తుంది. ఈ నవరాత్రి దీక్షని 9 రోజులు కానీ, 5 రోజులు కానీ, 3 రోజులైనా కూడా చేయవచ్చండి. ఈ తాళపత్ర గ్రంథాల్లోనే అమ్మవారి ఆరాధన ఎలా చేయాలో మొత్తం వివరంగా రాసి పెట్టుంది. అది మీకు ఈరోజు తెలియజేస్తాను. నవరాత్రి ప్రారంభం ముందు రోజే, అంటే ముందుగా మీ ఇంటిని శుభ్రం చేసుకుని పూజకు కావాల్సిన సామాన్లన్నీ తెచ్చిపెట్టుకోవాలండి. అవకాశం ఉన్నవారు మీ పూజ గదిని ఒక పీటను పెట్టి దాని మీద ఎర్రని వస్త్రం పరిచి వారాహి అమ్మవారు చిత్రపటం కానీ విగ్రహం కానీ ఉంటే పెట్టండి. ఒకవేళ ఇవి రెండూ లేకపోతే లలిత అమ్మవారి, దుర్గమ్మ అమ్మవారిని ఈ విగ్రహాల్లో ఏదో ఒకటి పెట్టినా కూడా మీకు సంపూర్ణమైతే లభిస్తుంది.
నవరాత్రి దీక్ష ప్రారంభమయ్యే రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి అవకాశం ఉన్నవారు దీక్ష వస్త్రాలు ధరించండి. లేనివారు ఒక కండువ వేసుకున్నా కూడా చాలండి. 9 రోజులు కానీ, 5 రోజులు కానీ, 3 రోజులు కానీ చేసేవారు అమ్మవారి పీఠం దగ్గర దీపారాధన చేసి మీరు ఏ సంకల్పంతో నవరాత్రి దీక్ష చేస్తున్నారో ఆ సంకల్పాన్ని అమ్మవారికి మనస్ఫూర్తిగా తెలియజేసిన పిమ్మట గణపతి ప్రార్థన చేసి పూజ ప్రారంభించాలి. అవకాశం ఉన్నవారు అమ్మవారి విగ్రహానికి అభిషేకం చేయండి. లేనివారు తప్పనిసరి అయితే లేదండి. అమ్మవారికి శ్రీమూర్తులు ఎర్రటి జాకెట్టు, ఎర్రని చీర, ఎర్రని గాజులు 9 రోజులు పీఠం దగ్గర ఉంచండి. అవకాశం ఉన్న మహిళలు ఆచరించండి. వారాహి అష్టోత్తర నామాలు కానీ, సహస్రనామాలు కానీ, ఈరోజు నేను చెప్పబోయే మహామంత్రం కానీ వీటిని పఠిస్తూ అమ్మవారి ముందర కుంకుమార్చన అయితే చేయండి. ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని అర్చించాలి. దానిమ్మ గింజలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అలానే అమ్మవారికి ఇష్టమైన బెల్లం పానకాన్ని అమ్మవారి ముందర మీరు ఎన్ని రోజులైతే దీక్ష చేస్తారో అన్ని రోజులు బెల్లం పానకం అయితే తప్పనిసరిగా పెట్టాలి. గుడిలో చేసేవాళ్ళు ఆ బెల్లం పానకాన్ని అమ్మవారి పూజ అయిన తర్వాత ఒక 5 మందికి పంచిపెట్టండి. ఎంతో శుభ ఫలితం అయితే లభిస్తుంది. ఈ రోజులు మీరు ఎన్ని రోజులు చేస్తారో అన్ని రోజులు పాదరక్షలు ధరించకూడదు. మాంసానికి మద్యానికి దూరంగా ఉండాలి. బ్రహ్మచర్యం పాటించాలి. మంచం మీద పడుకోవద్దు. నేలపైన చాప వేసి కూడా పడుకోకండి. మీరు చేసే అన్ని రోజులు ఉదయం మరియు రాత్రి 2 పూటల స్నానం చేయాలి. అమ్మవారికి దీపధూపం నైవేద్యం పెట్టాలి. varahidevi అమ్మవారి సంబంధిత స్తోత్రపఠనం ఈ 9 రోజులు విశేషంగా చేయాలండి. అంతేకాకుండా అమ్మవారి కథలు వినాలి, అమ్మవారి చరిత్రను తెలుసుకోవాలి, చదవాలి, అన్నీ చేయాలండి. ఈ 9 రోజులు అమ్మవారి మీదే లగ్నం, మీ మనసు అయితే లగ్నం చేయాలి. ఒక స్వచ్ఛమైన మనసుతో ఉండాలి. ఇతరుల గురించి తప్పుగా మాట్లాడడం, వినడం లాంటివి చేయకూడదు. నెగిటివిటీ మైండ్లో నుంచి తీసి పడేయండి. ఇలాంటివి చేస్తే మీరు ఈ 9 రోజులు వ్రతం చేసినా కూడా మీకు అది పని చేయదండి. ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోండి. ఇతరుల గురించి మనం తప్పుగా మాట్లాడడం, వినడం చేస్తే అమ్మవారికి కోపంలో ఇవి మీకు ఏమీ చేయకపోగా నెగిటివిటీ అయితే అధికంగా వస్తుందండి. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్పినటివన్నీ చేయాలి. కొంతమందికి ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ అమ్మవారి అనుగ్రహం పొందడానికి సులభ పరిష్కార మార్గం కూడా ఉంటుందండి. ఆ సులభమైన పరిష్కార మార్గం కూడా నేను మీకు తెలియజేస్తాను.
దీక్ష వస్త్రాలు లేకున్నా ఇబ్బంది లేదు, కానీ మెడలో దీక్ష కండువ 9 రోజులు అంటే మీరు ఎన్ని రోజులు చేస్తారు అంటే 5 రోజులు కానీ 3 రోజులు కానీ 9 రోజులు కానీ చేసేవాళ్ళు ఈ దీక్ష చేస్తున్నన్ని రోజులు మెడలో కండువ అయితే ఉండాలండి. ఎందుకు అనేసి అంటే స్త్రీల సమస్యలు ఉన్నవాళ్ళు మిమ్మల్ని మీరు దీక్ష చేసేటప్పుడు మిమ్మల్ని తాకకుండా ఉండాలి అంటే ఆ కండువ ఉన్నందువలన వాళ్ళకి తెలుస్తుంది మీరు ఏదో దీక్షలో ఉన్నారనేసి వాళ్ళు మీకు దగ్గరగా రాకుండా వాళ్ళే దూరంగా ఉంటారండి. అలానే కీటు ఉన్న వాళ్ళు కూడా మీ దగ్గరకు రాకుండా ఆ కండువే మిమ్మల్ని గుర్తు చేస్తుంది, వాళ్ళకి గుర్తు చేస్తుంది. కాబట్టి ఆ కండువ 9 రోజులైతే ఉండాలి. ఆ దీక్షకి గుర్తు కండువ. ఈ దీక్ష అయిన తర్వాత ఈ కండువనైతే మీరు తీసివేయచ్చండి. ఈ దీక్షలో ఎన్ని రోజులు ఉంటారో అన్ని రోజులు మద్యపానం కానీ మాంసాహారం ముట్టకూడదు. బ్రహ్మచర్యం అయితే పాటించాలండి. నేల మీదే పడుకోవాలి, పారాయణం చేయాలి. కుంకుమార్చన చేయడం వలన ఇబ్బందికరంగా ఉన్నవాళ్ళు వారాహి అమ్మవారి ద్వాదశ నామాలు ఉదయం సాయంత్రం చదివితే కూడా సరిపోతుందండి. అత్యంత సులభంగా మీ వృత్తులు చేసుకుంటూ అమ్మవారి నవరాత్రి దీక్ష చేసే విధానాన్ని సులభంగా మీకు తెలియజేశాను. అవకాశం ఉన్నవారు వారాహి అమ్మవారి దీక్ష చేయండి. సకల శుభాలు, అష్టైశ్వర్యాలు, సర్వసుఖాలు పొందండి. అమ్మవారి పీఠం ముందర సమర్పించే చీర గాజులు అనారోగ్య వ్యక్తులకు ఆరోగ్యవంతులుగా చేస్తుంది. కళ్యాణం కాని స్త్రీలకు శీఘ్రంగా కళ్యాణాన్ని చేస్తుంది. సంతానానికి దూరంగా ఉన్న వ్యక్తులకు సంతానాన్ని, సౌభాగ్యాన్ని ఏర్పరుస్తుంది. అమ్మవారి ముందర చేసే కుంకుమార్చన యొక్క కుంకుమ ఎంతో మహిమాన్వితమైనది. ఈ కుంకుమను భద్రంగా దాచుకోండి. ప్రతిరోజు ఈ కుంకుమను ధరించడం వలన జయము, విజయము వెంటే ఉంటాయి ఎప్పుడూ మీకు. అవకాశం ఉన్నవారు ఈ 9 రోజులు అమ్మవారి ముందు అఖండ దీపారాధన చేయడం, ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలు, విపరీతమైన ప్రభావాలు తొలగిపోతాయండి. దీక్ష చేయడం సాధ్యం కాని వ్యక్తులు కనీసం 9 రోజులు చెప్పులు వేసుకోకుండా ఉండండి. ఈ 9 రోజులు అమ్మవారి ముందు పీచు తీయని కొబ్బరికాయ ఉంచండి. నవరాత్రి దీక్ష పూర్తయిన తర్వాత ఈ పీచు తీయని కొబ్బరికాయను మీ ఇంట్లో లేదా వ్యాపార కార్యాలయంలో ఒక ఎర్రని బట్టతో కట్టి ఉంచండి. 9 రోజులు అమ్మవారి పూజలో కొబ్బరికాయ ఉండటం వలన శక్తివంతంగా మారుతుంది ఆ కొబ్బరికాయ. అవకాశం ఉన్నవారు అమ్మవారి ముందర ఈ 9 రోజులు ఉన్న రక్షా కంకణాలను పెట్టుకోండి. నవరాత్రి దీక్ష అయిన తర్వాత ఈ రక్షా కంకణాలు చేతికి కట్టుకోండి. మీకు అంతా శుభమే జరుగుతుంది, విజయం సమకూరుతుంది. ఈ 9 రోజుల్లో మెడలో ధరించే కండువాను భద్రంగా ఉంచుకోండి. ఏవైనా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు లేదా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పుడు ఈ కండువాను ధరిస్తే మంచి శుభ ఫలితాలనైతే ఇస్తుందండి ఆ కండువా.
ఇక ఈ 9 రోజులు నవరాత్రి ముగించిన తర్వాత 5 రోజులు కానీ 3 రోజులు కానీ ఈ ఎన్ని రోజులు చేస్తారో అన్ని రోజులు ఈ వ్రతాన్ని ముగించిన తర్వాత నవరాత్రి ముగింపు ఎలా చేయాలో అన్న విషయం గురించి కూడా తెలుసుకుందాం. నవరాత్రి ముగింపు ఉదయం అమ్మవారికి నైవేద్యంతో పాటు మంగళహారతి ఇచ్చి ఒక కొబ్బరికాయను కొట్టి దీక్షనైతే ముగించాలండి. కండువ తీసి పక్కన పెట్టాలి. ఎన్ని రోజులు ఆ కండువను వేసుకున్నారో ఆ కండువను తీసి పక్కన పెట్టాలి. మనం ఏ సమస్యతో ఇబ్బంది పడుతున్నామో ఆ సమస్యను అమ్మవారికి చెప్పి ఈ సమస్యకు పరిష్కార మార్గం ఇవ్వమనేసి అమ్మవారిని మరొకసారి వేడుకోండి. వారాహి అమ్మవారి ఆరాధన అద్భుతమైనది, ఫలితాలను ఇస్తుంది. దీంట్లో ఎలాంటి సందేహం లేదండి. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని నవరాత్రి దీక్ష ఎన్ని రోజులైనా సరే పంచరాత్రి దీక్ష అని కూడా చెప్తారండి. ఈ 3 రోజులు చేసినా కానీ ఇబ్బంది లేదు, ఆచరించండి. మీ కుటుంబ సభ్యులతో, మిత్రులతో, స్నేహితులతో ఆచరింప చేయండి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేసినా కానీ అమ్మవారి ఆశీస్సులు అయితే మీకు లభిస్తాయి. ఈ 9 రోజులు మీరు పఠించవలసిన తాళపత్ర గ్రంథాల్లోని మహామంత్రాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు నేను చెప్పబోయే మంత్రం తాళపత్ర గ్రంథాల్లోని మంత్రం. ఈ మంత్రాన్ని నవరాత్రి దీక్షలో కానీ లేకుంటే నార్మల్ డేస్లో కానీ ఈ మంత్రాన్ని ప్రతిరోజు పారాయణం చేసినా కానీ మీ ఇంట్లో సకల శుభాలు జరిగి సమస్యలన్నీ తొలగిపోయి అప్పుల బాధలన్నీ గట్టెక్కి మీకు ఒక శుభప్రదమైన జీవితం అయితే మీకు లభిస్తుందండి. ఆరోగ్యప్రదమైన జీవితం మీకు లభిస్తుంది. ఇది స్వయంగా మహర్షులు తాళపత్ర గ్రంథాల్లో రాసిన మహామంత్రం. ఈ మహామంత్రాన్ని జపించే ముందర శుభ్రత నియమాలైతే ఉన్నాయండి. నేను ప్రతి వీడియోలో చెప్పిన నియమాలను ఆచరించండి. ఒక పరిశుభ్రతమైన నియమం పెట్టుకొని ఈ నవరాత్రి దీక్షలో మహామంత్రాన్ని జపిస్తూ varahidevi ఆశీస్సులైతే పొందండి. ఈ మహామంత్రాన్ని 108 సార్లు లేకుంటే 21 సార్లు, అది కూడా వీలు కాకపోతే 11 సార్లు స్వచ్ఛమైన మనసుతో స్వచ్ఛమైన నియమంతో ఈ మంత్రాన్ని అయితే జపించండి. మీరు అనుకున్న కోరిక 11 రోజులకంతా నెరవేరుతుంది. ఇది మహామంత్రం, మహాబీజ మంత్రం, చాలా శక్తివంతమైన మంత్రం. మంత్రంలోకి వెళ్ళే ముందర ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే జై వారాహి అని కామెంట్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు అయితే మీకు లభిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా మహామంత్రంలోకైతే వెళ్ళిపోదాం.
ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మీ ఆస్మకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురందనమే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం సర్వఫలప్రద శ్రీవారాహి శ్రీమాత్రే నమః. మరొకసారి ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మి ఆస్మకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురందనమే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం సర్వఫలప్రద శ్రీవారాహి శ్రీమాత్రే నమః. ఇదే అండి మంత్రం. చాలా శుభప్రదమైన శక్తివంతమైన తాళపత్ర గ్రంథాల్లోని మహర్షులు వేద పండితులు తాళపత్ర గ్రంథాల్లో రచించిన మంత్రం అండి. ఈ మంత్రానికి తిరిగి లేదు, అది శక్తివంతమైన మంత్రం. మీకు ఎలాంటి దుష్ప్రభావాలు ఉన్నా కూడా, అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా, ఆర్థిక సమస్యలైనా సరే, అది ఎలాంటి సమస్య అయినా సరే ఈ మంత్రాన్ని మీరు పారాయణం చేయడం వలన 11 రోజులు లేకుండా ఈ దీక్షలో పారాయణం చేయడం వలన మీకుండే సమస్యలన్నీ తొలగిపోయి మీరైతే ఒక శుభప్రదమైన జీవితంలోకి రావడమే కాకుండా అమ్మవారే మీ వెనక ఉండి మిమ్మల్ని మీ కాలాన్ని నిర్దేశిస్తుందండి. మీరు సక్రమైన మార్గానికి వెళ్ళి విజయంలోకి వెళ్ళేలాగా అమ్మవారి ఆదేశం అయితే ఇస్తుంది. అదే మీరైతే చేస్తారు. అంత గొప్ప మంత్రం. ఈ మంత్రం వలన మీకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడమే కాకుండా సంపన్నులుగా మారే అవకాశం అయితే కూడా మీకు లభిస్తుందండి. ఎందుకంటే వారాహిదేవియే లక్ష్మి, లక్ష్మీయే varahidevi, అమ్మవారి స్వరూపమే లక్ష్మీదేవి. కాబట్టి ఈ అమ్మవారి సకల శుభం ఆశీర్వచనాలు మీకైతే ఈ మంత్రం ద్వారా అందుతాయండి. అందాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కోరుకుంటూ మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. వెళ్ళే ముందర నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అలానే జై వారాహి అని కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి.